మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల అంబేద్కర్ చౌరస్తాలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటూ జడ్చర్లలో కొవ్వొత్తుల ర్యాలీ. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్య, ఉద్యోగం అన్ని రంగాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ సంఘాల నాయకులు క్యాండిల్తో నిరసన కార్యక్రమం చేపట్టారు. కాంగ్రెస్, బీజేపీ అధికారంలో ఉన్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అయినా నిర్వహించాలని డిమాండ్ చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నిక నిర్వహిస్తామని ప్రకటించారు. కానీ నేడు రాష్ట్రంలో congress party ప్రభుత్వం పాత రిజర్వేషన్ ద్వారానే సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నామని ప్రకటించడం దారుణమని మండిపడ్డారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే బీసీ సమాజం మొత్తం ఏకమై ప్రభుత్వంపై దండయాత్ర చేపడతామని, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలలో బీసీల ఐక్యత ఏమిటో చూపిస్తామని వారు హెచ్చరించారు. వందకు వంద శాతం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాకే సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించాలని, లేకుంటే ఎన్నికలను బహిష్కరిస్తామని వారు తెలియజేశారు.
సామాజిక న్యాయం అంటారు. వాళ్ళ కుటుంబ సభ్యులను మరి ఆర్థికంగా ఎదుగుదల చేయడం సామాజిక న్యాయమా, లేకపోతే అగ్రకులాల వారికే పదవులు ఇవ్వడం సామాజిక న్యాయమని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటి ప్రశ్నిస్తూ ఉన్నాం. అసలు యాభై సుప్రీంకోర్టు యాభై శాతం విధించిన సీలింగ్ విధానం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలుతోటి ఎత్తేసినట్లే. ఈ భారతదేశంలో విద్యా ఉద్యోగాల్లో రాజకీయాల్లో యాభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై శాతం దాటొద్దు అన్నారు. అంటే అగ్రకులాలకు దాటొచ్చు అని అర్థమా? యాభై శాతం దాటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలై బీసీల నోట్ల కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మట్టి కొట్టిందో అప్పుడే యాభై శాతం సీలింగ్ విధానం ఎత్తేసినట్టే. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఆడిన కాడికి ఆడినరు, మా సంపద దోసుకున్నారు, మా పదవులను దోసుకున్నారు, మా ఆస్తులు దోసుకున్నారు, మానసికంగా కూడా మమ్మలను మిమ్మల్ని బానిసలుగా చేసి ఆడిసిర్రు. ఇక చెల్లదు కాక చెల్లదు, ఇక ఓటు మాదే, సీటు మాదే, మీ నోట్లుంటే మీతోటే పెట్టుకోరి, అవి కూడా గుంజుకుంటాం. ఎందుకంటే చెమట మాది, సుఖం మీది. ఒకటే నిజ ముఖ్యమంత్రి గారికి రాహుల్ గాంధీ గారికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వకుండా వచ్చే శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తొంభై తొమ్మిది మంది ఎంపీలు, వారితో పాటు ఇండియా కూటమి ఎంపీలందరినీ కలిసి పార్లమెంటు మొదటి రోజు నుంచే స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచే చివరి వరకు బీసీ రిజర్వేషన్ బిల్లు గురించి కేంద్రంపై ఒత్తిడి ఇస్తే నాలుగే నాలుగు రోజుల్లో అమలవుతుంది. ఒకరోజు లోక్సభ, ఒకరోజు రాజ్యసభ, ఒకరోజు రాష్ట్రపతి ఆమోద ముద్ర, నాలుగో రోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల. ఈ చిన్న పనికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా బీసీలను ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తూ ఉన్నారు? పాలితులను పాలకులు చేస్తా ఉన్న ముఖ్యమంత్రి మరి ఎందుకు బానిసలు చేయాలనుకుంటా ఉన్నాడు? ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తాను. నిజంగా చిత్తశుద్ధి ఉంటే నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాలని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న congress party, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ బీసీలకు అన్యాయం చేసింది కాబట్టి సిగ్గుతో తలదించుకోవాలని చెప్పని యావత్ బీసీ సమాజం కూడా కోరుతున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఈరోజు బీసీలకు బేషరతుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో, విద్యలో, ఉద్యోగాల్లో కల్పిస్తామని చెప్పని ఈరోజు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో మాట ఇవ్వడం జరిగింది. మరి రెండు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకుండానే స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. మరి బీసీల ఓట్లతోటి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు బీసీల పైన ఇదా మీ చిత్తశుద్ధి అని చెప్పని ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. మరి ఆనాడు పక్క రాష్ట్రం జయలలిత గారు ముప్పై తొమ్మిది మంది ఎంపీలుంటే ఢిల్లీకి పోయి ఈ రోజు బీసీలకు రిజర్వేషన్లు తేవడం జరిగింది. మరి ఈ రోజు ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు మంది ఎంపీలను పెట్టుకొని కూడా ఈ నేటి వరకు ఢిల్లీలో మీరు ప్రయత్నం చేయలేదు అనేది బీసీ సమాజం మొత్తం కూడా గమనిస్తుంది. ఈ రోజు మీరు యాభై రెండు సార్లు ఢిల్లీకి పోవడం జరిగింది. మరి ఒక్కసారైనా ప్రధానమంత్రికి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని వినతి పత్రం ఇచ్చిర్రా? ఎక్కడ కూడా నువ్వు నరేంద్ర మోడీని కలిసినప్పుడు ఒక్కసారి కూడా బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడలేదనేది వాస్తవము. ఇంకా కూడా బీసీలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఈ రోజు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో ఐదు వేల ఆరు వందల గ్రామ పంచాయతీలు బీసీలకు కేటాయించాలి. ఈ రోజు చరిత్ర హీనులుగా మిగులుతారా? నలభై రెండు శాతం అమలు చేసి ఈ రోజు ఎందుకు రాజ్యాంగ ప్రక్రియను తీసుకోండి, అఖిల పక్షాన్ని తీసుకోండి, ఢిల్లీకి పోండి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకుంటుంది, congress party ఒప్పుకుంటుంది, బీజేపీ పార్టీ ఒప్పుకుంటుంది. మరి ఇదే నరేంద్ర మోడీ గారు, రాహుల్ గాంధీ గారు కూర్చుంటే కేటీఆర్ గారు చెప్పినట్టు ఒక ఛాయ్ తాగే లోపల ఇక్కడ రిజర్వేషన్లను అమలు పరచొచ్చు. ఈ రోజు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు మీరు రాజీనామాలు చేయండి, కేంద్రంలో రాజకీయ సంక్షోభం వస్తుంది. మరి ఆ రోజన్న బీసీలు మిమ్మల్ని పువ్వుల పెట్టి గెలిపిస్తాం, అంతేగాని ఈ దొంగ నాటకాలు వద్దు. ఈ రోజు వెంటనే ఈ రిజర్వేషన్లను అమలు చేయాలా, అమలు చేసినాకనే సర్పంచ్ ఎన్నికలు అనేది నిర్వహించాలని చెప్పని ఈ రోజు బీసీలు మొత్తం ముక్తకంఠంతో కోరుతున్నాం.